దాసుడైన నాకు వివేకము గల హృదయమును దయచేయము. Praise the Lord, హల్లెలూయా. వివేకం కలిగినటువంటి హృదయమును నాకు దయచేయము. ఈ మనవి అంట దేవునికి అనుకూలమైంది, దేవునికి అంగీకారమైంది. అంగీకారమైన తర్వాత ఈ సొలొమోను మనవిని దేవుడు అంగీకరించాడో లేదో ఒకసారి మనం గమనిస్తే 11వ వచనములో 12 వచనం మనం చూద్దాం. దేవుడు అతని ఇలాగ సెలవిచ్చెను, ఇదిగో సొలొమోను, దీర్ఘాయువును అడగలేదు, ఐశ్వర్యం అడగలేదు, నీ శత్రువుల ప్రాణము కూడా నువ్వు అడగలేదు, న్యాయమును గ్రహించుటకు వివేకమని అనుగ్రహించమని నువ్వు అడిగితివి కనుక
నీ మనవిని ఆలకించుచున్నాను.
నీ మనవిని ఆలకించుచున్నాను, బుద్ధి వివేకము గల హృదయమును నీకు ఇచ్చుచున్నాను, పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒక్కడును కూడా ఉండడు, మరియు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను.
బుద్ధి వివేకములు గల హృదయమును నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో ఇక మీదట నీ వంటి నీ వంటి వాడు మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడుగు నేను వాటిని కూడా నీకిచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటను రాజులలో
అందువలన నీ దినములన్నిటను రాజులలో నీ వంటి వాడు ఒక్కడైనను ఉండడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఇక్కడ సొలొమోను జస్ట్ ఒక్క మనవే చేశాడండి. ఏ మనవి చేశాడంటే, నీ ప్రజలను పరిపాలించటానికి వివేకం గల హృదయమును నాకు దయచేయమని అడిగాడు. ఈ మనవి దేవునికి అంగీకారమైంది, దేవునికి ఇష్టమైంది. అప్పుడు సొలొమోను మనవి విన్నటువంటి దేవుడు వివేకం గల హృదయం మాత్రమే ఇవ్వలేదు, వివేకం కలిగినటువంటి హృదయం మాత్రమే ఇవ్వలేదు, కానీ అక్కడ ఇంకా ఏమేమి ఇచ్చాడు? ఐశ్వర్యమును ఘనతను దేవుడు అతనికి ఇచ్చాడు. ఐశ్వర్యమును ఘనతను దేవుడు అతడు ఇచ్చాడు. ఇంకా చెప్పుకుంటూ వెళ్తే అక్కడ 12వ వచనంలో.